హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజైతే నేను వంకాయతోటి పప్పు అయితే చేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసే పప్పు కంటే చాలా బాగుంటుంది. దీనికోసం ఇక్కడైతే నేను ఒక గ్లాస్ తోటి కందిబ్యాలను అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకుంటున్నాను. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత అందులోకి ఒక రెండు టమాటాలు, అలాగే ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసేసుకొని అన్నిటిని కూడా అందులో వేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను మూడు వంకాయలను అయితే కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వంకాయ ముక్కలను కూడా అందులో వేసేసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, ఒకటిన్నర స్పూన్ కారం అయితే వేసేసుకోవాలి. మనకు విజిల్ అనేది పైకి పొంగకుండా ఈ విధంగా అయితే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇందులో మూడు గ్లాసులతోటి అయితే నేను నీళ్ళనైతే వేసుకుంటున్నానండి. ఒక కప్పు కందిబ్యాళ్ళకి ఇక్కడైతే మూడు గ్లాసులు వాటర్ అయితే వేసేసుకొని ఈ విధంగా ఒకసారి కదిపేసుకోవాలి. తర్వాత మనం కుక్కర్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఈలోపు మనము తాలింపుకైతే రెడీగా పెట్టేసుకుందాం. దీనికోసం ఇక్కడైతే నేను ఒక బౌల్ తీసేసుకొని అందులో తాలింపు గింజలన్నింటినీ వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకు పప్పు కుక్ అయ్యేలోపు ఇది కూడా మనకు రెడీ అయిపోతే డైరెక్ట్గా మనం ఈ బౌల్ని తీసుకెళ్ళి పెట్టేసేయచ్చు. ఇలా అయితే కరివేపాకు, అలాగే వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి వేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత అందులో మనకు సరిపడా ఆయిల్ అయితే వేసుకొని మనం రెడీగా పెట్టేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు పప్పు చేయడం అనేది చాలా త్వరగా అయిపోతుందండి. ఈలోపు మనకైతే పప్పు అంతా ఉడికిపోయి ప్రెషర్ కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే మనం చూసేద్దాం. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇందులో అయితే నేను కొంచెం సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుంటున్నాను. పప్పు గుత్తితోటి ఈ విధంగా వెనిపేసుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా బాగా వెనిపేసుకున్న తర్వాత పప్పు గుత్తిని తీసేసుకోవాలి. చూసారు కదా, మనకు పర్ఫెక్ట్గా పప్పు అయితే ఉడికిపోయింది. తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా పోపు అంతా వేసేసి ఒక బౌల్ని, ఆ బౌల్ని అయితే గ్యాస్ మీద పెట్టేసుకొని ఈ విధంగా అయితే వేయించేసుకోవాలండి. ఇలా కొంచెం మనకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పునైతే అందులో వేసేసుకోవాలి. ఇక్కడ మనకు వంకాయ ముక్కలు ముక్కలుగా ఉండడం అలా ఏముండదండి. వంకాయ నార్మల్గానే చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇక్కడ మనము కుక్కర్ పెట్టేసాం కాబట్టి ఇంకా మెత్తగా అయిపోతుంది. అందులోకి సరిపడా వాటర్ అయితే వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పప్పుని బాగా ఉడికించుకోవాలి. రుచికి సరిపడా కారం, సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. అంతే అండి, చాలా ఈజీగా మనకు వంకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఇందులోకైతే నేను మంచి టేస్టీ కోసం కొత్తిమీరని అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది మీ దగ్గర లేదంటే స్కిప్ చేయొచ్చు.
ఇలా కొత్తిమీర వేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే లో ఫ్లేమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. మనం వాటర్ వేసాం కదా, అవి బాగా మనకు పప్పుతో పాటు ఉడికిపోతాయి. చూసారు కదా, ఇలా అయితే మనకు పప్పు చిక్కబడిపోయింది. అంతే అండి, చాలా ఈజీగా మనకు వంకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మనకి ఇందులో వంకాయ వేసామనే ఫ్లేవర్ కూడా మనకు రాదండి, అంత చక్కగా బాగుంటుంది టేస్ట్ అనేది. వంకాయ తినని పిల్లలు ఎవరైనా ఉంటే ఈ విధంగా పప్పులో వేసి పెట్టండి, చాలా మంచిగా తింటారు. వాళ్ళకి ఇందులో మనం ఒక వంకాయ అనేది వెజిటబుల్ వేసామన్న విషయం కూడా తెలియదు, అంత టేస్టీగా ఉంది పప్పు అయితే. వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పప్పు వేసుకొని తింటే చాలండి, ఎంతో బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.